Hello friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మీ సైడు వదిన మరదళ్ళ గాజులు, అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు పెట్టుకుంటున్నారా? మా సైడ్ అయితే పెట్టుకున్నారు. మా వదినకి మేము పెట్టినామన్నమాట, మా అక్క ఇంకా నేను. మా ఇషిత ఈశాన్య వాళ్ళకి వాళ్ళ అమ్మమ్మలు వచ్చి గాజులు పెట్టిరనమాట. ఇది పాత కరీంనగర్ డిస్టిక్లో ఫుల్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్గా పాత కరీంనగర్ డిస్టిక్లో. సో మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళది, నానమ్మ వాళ్ళది అటు సైడే కదా. సో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరూ వచ్చి పెట్టిరనమాట వీళ్ళకి. సో మేము కూడా మా వదినకి గాజులు పెట్టినామన్నమాట. సో వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హాల్లో సెటప్ చేసారనమాట. మా వదిన బ్యాక్ డ్రాప్ ఆర్డర్ చేసింది ఆన్లైన్లో. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసింది. సో ఇది బ్యాక్ డ్రాప్ని మంచి సెట్ చేసిండు మా అన్నయ్య ట్రెడిషనల్గా. సో మా అక్క, మా ఇషిత, ఈశాన్వి ముగ్గురు కలిసి ఫస్ట్ గాజులు సదురుతున్నారు. ఎవరి గాజులు ఏంటి అనేసి సదురుతున్నారు అనమాట. సో ఎవరి గాజులు మా ఇషిత, మా వదినతో పాటు ఇషిత ఈశాన్వికి కూడా పెడుతున్నాం మేము, మా అక్క నేను. మళ్ళీ వాళ్ళిద్దరు అమ్మమ్మలు కూడా వచ్చిరనమాట వాళ్ళిద్దరికి వేయడానికి. సో మా అక్క శ్రవంతి గాజులు సెట్ చేసిందనమాట ఇద్దరు వేసేటట్టుగా. అంటే తన చేతికి ఎన్ని పడతాయో అన్నీ సెట్ చేయాలి, బాగా ఎక్కువ ఉన్నా కూడా పగిలిపోతాయి కదా. సో తన చేతికి పట్టేని మాత్రమే ఇట్లా సెట్ చేసినాం అనమాట. మొత్తం సెట్ చేసేసింది మా అక్క, తాంబూలంలో పెట్టేసింది. మధ్యలో ఇషితకి ఈశాన్వికి, ఇషితకి మా అక్క పెట్టింది, ఈశాన్వికి నేను పెట్టిన అనమాట గాజులు. సో అన్నీ సెట్ చేసి రెడీ పెట్టేసింది మా అక్క. సో ఇక్కడ కన్నయ్య అయితే ఫుల్ ట్రెడిషనల్. ఆ రోజు కన్నయ్యకి కూడా ఆ రోజు మమ్మీ టవల్ కప్పుతుంది అన్నట్టు మా కన్నయ్యకి. సో కన్నయ్య మంచిగా పట్టు పంచ కట్టుకున్నాడు, మా అన్నయ్య దగ్గర ఎంజాయ్ చేస్తున్నాడు వాళ్ళ మామతోటి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ, ఇద్దరు అమ్మమ్మలు వచ్చిర్రు, వాళ్ళ పిన్ని, ఇంక అందరు వచ్చిర్రు అనమాట. సాయంత్రం పెట్టుకున్నాం ఈ ప్రోగ్రాము. సో ఇంకా గాజులతో పాటు టిక్లీ ప్యాకెట్, నెయిల్ పాలిషు, బొట్టు, పూలు, ఇంకా అన్నీ, ఇంకా ముత్తైదుకు పెట్టాల్సినవన్నీ పెడతామన్నట్టు. సో అన్నీ ఇట్లా పెట్టేసి రెడీ చేసి పెట్టింది. స్వీట్ బాక్స్ కూడా తీసుకొచ్చింది మా అక్క, వాళ్ళ అమ్మమ్మ కూడా స్వీట్ బాక్స్ తీసుకొచ్చింది అన్నట్టు. సో ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా స్టార్ట్ చేయడమే ప్రోగ్రాము. సో ఈవినింగ్ చేసుకున్నాం అనమాట మేమందరం. ఈవినింగ్ అయితే అందరు ఇంట్లో ఉంటారు అనేసి ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్ చేసుకున్నాము. సో మీ సైడ్ పెట్టుకున్నారా అనేది కామెంట్ చేయండి. మంచిర్యాలలో ఇప్పుడిప్పుడే పెడుతున్నారు, కొంతమంది పెడుతున్నారు. ఇంకా శ్రావణంలో స్టార్ట్ చేస్తారు కావచ్చు. ఆషాఢంలోనే పెట్టాలి అంటే మేము ఆషాఢంలో పెట్టినాం అనమాట. సో ఫస్ట్ మా అక్క పెడుతుంది అందరికీ, ఫస్ట్ బొట్టు పెడుతుంది అనమాట అందరికీ కూడా. మా కన్నయ్య చూడండి ఎట్లా చూస్తుండో మా అక్కని, ఏం చేస్తుంది మా పెద్దమ్మ నాకు అన్నట్టుగా చూడండి ఎట్లా చూస్తున్నాడో పొట్టోడు. మా అక్కనే చూస్తుండ అనమాట బొట్టు పెడుతున్న కొద్దీ. ఫస్ట్ పూలు, టిక్లీ ప్యాకెట్, బొట్టు అవన్నీ పెడుతుందన్నమాట ఒళ్ళో మా అక్క.
తర్వాత మూడు మూడు గాజులు వేస్తుంది తన చేతికి పట్టే, అంటే సగం చేతికి మా అక్క వేస్తుంది, మళ్ళీ సగం చేతికి నేను, అట్లా అన్నీ సెట్ చేసి పెట్టింది అనమాట గాజులు. మూడు మూడు గాజులు అన్ని డజన్ డజన్ తీసుకొచ్చుకుంది. తనకు నచ్చిన కలర్స్ తీసుకొచ్చుకుంది. సో తనకు నచ్చిన కలర్స్, తన శారీకి మ్యాచ్ అయ్యే కలర్స్ తీసుకొచ్చుకుంది. అన్నీ మూడు మూడు, ఒక చేతికి మూడు, ఒక చేతికి మూడు, అట్లా మొత్తం అన్నీ సెట్ చేసి పెట్టింది. మా అక్క సగం, నేను సగం వేసినాం అనమాట. మొత్తం గాజులు తన చేతికి మొత్తం సెట్ అయ్యేటట్టు. మా కన్నయ్య చూడండి మా అత్తకి ఏం చేస్తున్నారు అనేసి ఆ రోజు మా అక్కని మా శ్రవంతిని చూడడం అనమాట. వీళ్ళందరూ ఏంది ఏం చేస్తున్నారు అనేసి అందరి ఫేస్లు చూడడం ఆ రోజు. ఆ పొట్టోడైతే ఫుల్ నవ్వుడే నవ్వుడు. మేమైతే మా కన్నయ్యని చూడండి చేతుల్నే గమనిస్తున్నాడు చూడండి. అక్కడ మా అక్క గాజులు పెడుతుండే కన్నయ్య. మా ఈశాన్వికి అయితే ఎప్పుడు ఫోనే, అక్కడ ఏ ప్రోగ్రామ్ జరుగుతున్నా కూడా ఫోనే వస్తుంది అనమాట. కొంచెం ఇది చూడాలంటే చూడడం, మళ్ళీ ఫోనే చూడడం అనమాట. అదైతే ఆ రోజు. ఇంకా గాజులు పెట్టేం అయిపోయినాక పూలు కూడా పెడుతుంది మా అక్క. ఇంకా పెట్టేయడం అయిపోయింది. స్వీట్ కూడా పెడుతుంది. స్వీట్ పెట్టేసి కొన్ని ఫొటోస్ క్లిక్ చేసుకున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా ఇషితకు కూడా పెడుతుంది అనమాట. సో ఇషితకి గాజులు తీసుకున్నాం, ఇషాన్వికి కూడా గాజులు తీసుకున్నాం. ఇంకా ఒక్క తల్లికే పెట్టదు కదా, తల్లితో పాటు పిల్లలకు కూడా పెట్టాలి కాబట్టి పిల్లలకు కూడా గాజులు తీసుకున్నాం. మా అక్క ఇషితకి పెట్టింది, నేను ఇషాన్వికి పెట్టినా అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా చూడండి మా ఇషితకి గాజులు వేస్తుంది మా అక్క. తనకు కూడా ఒక టిక్లీ ప్యాకెట్ ఫ్లవర్స్ పెడుతుంది అన్నట్టు. ఇంకా స్వీట్ పెడుతుంది అన్నట్టు మా అక్క ఇషితకి స్వీట్ పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను కూడా అందరికీ బొట్టు పెడుతున్నా. ఫస్ట్ మా కన్నయ్యకి పెడుతున్నా. చూడండి పొట్టోడు ఎట్లా వస్తున్నాడో. ఇంక అందరికి బొట్టు పెడుతున్న కొద్దీ అందరిని చూడడం అన్నట్టు. కన్నయ్యనైతే ఆ రోజు భలే అనిపించింది. చిన్నగా పంచ వేసుకున్నాడు పొట్టోడు, మంచిగా బొట్లు పెడుతుంటే అందరిని చూడడం, నవ్వడం, షాక్ అయ్యి చూడడం ఎక్కువ. ఇంకా నెక్స్ట్ గాజులు పెడుతున్నా మా వదినకి నేను కూడా. 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 2 ఇయర్స్ బ్యాక్ మా వదిన మా ఇద్దరికి పెట్టింది. ఈ ఇయర్ మేము మా వదినకి పెడుతున్నాం అనమాట గాజులు. మంచిగా అనిపించింది కానీ ఎంత మంచిగా అందరం కలిసి పెట్టుకోవడం నాకైతే చాలా నచ్చింది. చాలా డేస్ తర్వాత అందరం కలిసినట్టు అనిపించింది. మంచిగా గాజులు వేసుకోవడం నచ్చింది నాకైతే. ఈ ట్రెడిషనల్ మాత్రము కొంతమందికి నచ్చదు, ఇంకా నచ్చని వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. మన హ్యాపీనెస్ ఎక్కడుందో అది మాత్రం మనం పట్టించుకోవాలంతే. ఇంకా నెక్స్ట్ పూలు కూడా పెట్టేస్తున్నా మా వదినకి నేను.
టిక్లీ ప్యాకెట్, సింధూరు అవన్నీ ఒళ్ళో పెట్టేసిన అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మా ఇషాన్వి గానికి పెడుతున్నా. అదైతే నవ్వుడే నవ్వుడు అన్నట్టు గాజులు పెడుతున్న కొద్దీ అక్కడ అంటున్నారు అన్నట్టు, గీ గాజులు పెడతావా, బంగారు గాజులు పెట్టాలి మీ కోడలికి అనుకుంటా అంటాను అన్నట్టు మా అన్న. నేను అదే అన్న, పెద్ద అయినాక నా కొడుకుని పెళ్లి చేసుకుంటే నేను కంపల్సరీ నా బంగారు గాజులు పెడతా అని నేను చెప్తున్నా అనమాట. ఇంకా ఫ్లవర్స్ కూడా పెట్టేసిన అన్నట్టు మా ఇషాన్వి గానికి. ఇంకా స్వీట్ తినిపిస్తున్నా, కొంచెమే తినిపించిన అన్నట్టు, మళ్ళీ దగ్గులేస్తుంది కదా అందుకని చెప్పేసి కొంచెమే తినిపించిన. సో ఇంకా మేమందరం కూడా ఫొటోస్ తీసుకున్నాం అనమాట గాజులు వేసినట్టు పొట్టిదానికి. అది ఇప్పటికీ కూడా చిన్నత్త ఈ గాజులు నువ్వే వేసినావు కదా అనుకుంటా రోజు స్కూల్కి అవే గాజులు వేసుకుంటుంది అన్నట్టు మా ఇషాన్వి గాడైతే. పొట్టిది మంచిగా కూర్చుంది, మంచి అనిపించింది ఆ రోజు అయితే దాన్ని చూస్తే మంచిగా కోఆపరేట్ చేసింది, ఏడవలేదు. ఇంకా చూడండి ఇవన్నీ గాజులు నేను మా అక్క ఇద్దరం కలిసి వేసిన గాజులు అనమాట. మంచి నిండుగా వేసుకుంది మా వదిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మలు మా ఇషితకి ఇషాన్వికి గాజులు పెడుతున్నారు అనమాట. సో వదిన మరదళ్ళ గాజులు అయిపోయినాయి, ఇప్పుడు అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు అనమాట. తను వచ్చేసి మా శ్రావంతి వాళ్ళ పిన్ని, లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాళ్ళ మమ్మీ అనమాట. ఇద్దరు అమ్మమ్మలు ఇద్దరు మనవరాళ్ళకి గాజులు పెడుతున్నారు. ఫస్ట్ డ్రెస్సెస్ పెడుతున్నారు అనమాట. డ్రెస్సెస్ పెట్టినాక గాజులు పెడుతున్నారు అనమాట. ఇక్కడ మా కన్నయ్య ఉన్ను పెద్దమ్మ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మైసూర్ పాక్ని. ఇక్కడ చూడండి ఎట్లా నవ్వుతున్నాడో కన్నయ్య, నేను వీడియో తీస్తున్నా అనేసి. ఇంకా మా అక్క దగ్గర మంచిగా కూర్చున్నాడు అన్నట్టు పొట్టోడు, మంచిగా ఎంజాయ్ చేస్తాడు. పెద్దమ్మ కంపెనీని బాగా ఎంజాయ్ చేస్తాడు. పెద్దమ్మ ఉంటే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది మా కన్నయ్యకి. ఇక్కడ మమ్మీ మా డాడీ కూర్చుని ఉన్నారనమాట, చూస్తున్నారు ప్రోగ్రామ్ని ఎట్లా జరుగుతుందనేసి. సో ఇషితాకి వాళ్ళ అమ్మమ్మ పెడుతుంది, ఇషాన్వికి వాళ్ళ చిన్న అమ్మమ్మ పెడుతుంది అనమాట. ఇద్దరికి ఇద్దరు పెడుతున్నారు గాజులు. వాళ్ళ సౌజీ వాళ్ళ పిన్ని అందించిన కొద్దీ వాళ్ళకి వాళ్ళ అమ్మమ్మ గాజులు పెడుతుంది అనమాట. మొత్తం చేతి నిండా వేసిర్రు గాజులు, మంచిగా గట్టిగా మెటల్ గాజులు తీసుకొచ్చింది వాళ్ళ అమ్మమ్మ, గట్టిగా ఉన్నాయి మంచిగా, అవి చేతి నిండా అయినాయి అన్నట్టు వాళ్ళిద్దరికీ గాజులు మాత్రం. ఇద్దరికి వాళ్ళ పెద్ద అమ్మమ్మ కూడా ఇషాన్వికి పెడుతుంది అనమాట. ఇద్దరికి ఇద్దరు పెట్టిర్రు అన్నట్టు గాజులు. గాజులు వేసినట్టు ఫొటోస్ దిగుతురు అనమాట ఇద్దరు. పెద్ద ఇషిత ఇషాన్వితోటి ఫొటోస్ దిగుతుంది వాళ్ళ అమ్మమ్మ.
నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ చిన్నమ్మ పెడుతుంది అన్నట్టు ఇచ్చితకి గాజులు, ఇషాన్వికి ఇద్దరికి గాజులు పెడుతుంది. ఈ అత్తమ్మ వాళ్ళు కరీంనగర్లో ఉంటారు. కరీంనగర్ నుండి వచ్చింది గాజులు వేయడానికి, వాళ్ళ మనవరాళ్ళకి గాజులు వేయడానికి. సో ఇక్కడ వీళ్ళ ముగ్గురు చూడండి ఫోజులు ఇస్తున్నారు గాజులు వేసుకున్నాం అనేసి, ఇషిత ఇషాన్వి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇషాన్వికి కూడా గాజులు వేస్తుంది అన్నట్టు అత్తమ్మ. మా ఇషాన్వి అయితే విచిత్రంగా చూసుకోవడం అనమాట. అది అన్ని గాజులు ఎందుకు వేసుకుంటుందో, ఎప్పుడు ఎప్పుడు ఒకటో ఎక్కువ వేసుకోదు, దానికి ఇష్టం ఉండదు ఎక్కువ గాజులు, అప్పుడప్పుడు వేసుకుంటుంది. అలాంటిది అన్ని గాజులు మంచిగానే వేసుకుంది. మేము అసలు వేసుకుంటుందో వేసుకోదో అనుకున్నాం, కానీ ఏడుస్తుంది అనుకున్నాం యాక్చువల్గా, కానీ ఏడవలేదు, మంచిగా వేసుకుంది. అదే షాక్ అవుతుంది మా శ్రవంతి, మంచిగా వేసుకుంది పొట్టిది అనుకుంటా షాక్ అవుతుంది అన్నట్టు వాళ్ళ మమ్మీ. ఇక్కడ గాజులు వేసుకున్నట్టు చూపిస్తున్నారు చూడండి ఇద్దరు, ఇషిత ఇంకా ఇషాన్ ఇద్దరు కూడా గాజులు చూపిస్తున్నారు. వేసుకున్నాం మేము ఇద్దరం చేతి నిండా గాజులు వేసుకున్నామని ఫుల్ హ్యాపీగా ఉన్నారు వాళ్ళిద్దరు అయితే గాజులు వేసుకున్నాక. ఇంకా నెక్స్ట్ అందరికీ అత్తమ్మ స్వీట్ పెడుతుంది అనమాట, ఇషితకి షాన్వికి, ఇంకా అందరికీ మా అందరికీ కూడా స్వీట్ తీసుకొచ్చింది, అందరికీ స్వీట్ పెడుతుంది. మా అందరికీ స్వీట్ ఇస్తుంది. మా మద వచ్చిండు అనమాట టైంకి. ఇక్కడ చూడండి కరెక్ట్ టైంకి మా మద వచ్చిండు. ఇంకా మా ప్రోగ్రామ్ జరగాల్సిన టైంకి వచ్చిండు, కరెక్ట్ టైంకి వచ్చిండు. నెక్స్ట్ మా కన్నయ్యకి టవల్ కప్పడం అనమాట మమ్మీ. మన వాళ్ళకి చక్కెర కుడకలు వేసి టవల్ కప్పుతున్నారు. సో అందుకని చెప్పేసి మా కన్నయ్య ఉన్నాడు కదా వాళ్ళ అమ్మమ్మ, సో మనవాడికి చక్కెర కుడకలు పోసి టవల్ కప్పుతుందనమాట. సో టవల్ తీసుకొచ్చింది మా మధు టైంకి వచ్చిండు. సో మంచి వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు. ఇంకా కన్నయ్యకి వాళ్ళ డాడీ వస్తే పండగే పండగ. ఇంకా వాళ్ళ డాడీ చంక దిగడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ చూడండి ఎట్లా చూస్తున్నాడు, డాడీ ఉన్నాడా లేదా అనేసి, నన్ను ఎవరు ఎత్తుకున్నారు అనేసి చూసుకుంటాడు అనమాట. ప్రతి 10 మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ ఉన్నాడా లేదా అని చూస్తాడు వాడు. ఇంకా వాళ్ళ డాడీ మీ ఒళ్ళో కూర్చొని మంచిగా టవల్ కప్పుకున్నాడు. వాళ్ళ అమ్మమ్మ టవల్ కప్పితే ఇంకా ఫస్ట్ ఒళ్ళో పెట్టేసింది చక్కెర కుడకలు విత్ టవల్. కన్నయ్య పుట్టినాక ఫస్ట్ టైం ఆ చక్కెరని తీస్తున్నాడు. మంచి టవల్ మంచిగా కప్పుకున్నాడు చూడండి, నవ్వుతాడు టవల్ కప్పుతుంటే. చూడండి మా మమ్మీనే చూస్తున్నాడు చూడండి, మా అమ్మమ్మ నాకు ఏం చేస్తుంది అన్నట్టుగా మంచిగా కప్పుకున్నాడు టవల్ మాత్రం పొట్టోడు. అంటే చూడు అందరు ఫేసులు చూస్తూ ఉంటారు అన్నట్టు, మా డాడీ ఉన్నాడా లేదా అనేసి. ఇంకా టవల్ కప్పుకున్నాడు మంచిగా, ఫొటోస్ అయితే మంచిగా క్లిక్ చేసుకున్నాడు పొట్టోడు, మంచిగా వచ్చినాయి ఫొటోస్ మాత్రం కన్నయ్య ఫొటోస్ ఆ రోజు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చక్కెర కుడకలు పెడుతుంది అనమాట మా మమ్మీ కన్నయ్యకి చేతిలో పెడుతుంది.
మా డాడీ మమ్మీ ఇద్దరు కలిసి పెడుతురు అనమాట చక్కెర కుడకలు కన్నయ్యకి. సో ఇంకా అమ్మమ్మ చక్కెర కుడకలు పెట్టింది కదా, సో అమ్మమ్మ కట్నం పెట్టాలి కదా, అందుకని చెప్పేసి మా మమ్మీ మా డాడీ వాళ్ళకి కట్నం పెడుతున్నాడు కన్నయ్య. మా మమ్మీ అయితే ఎంత హ్యాపీ ఫీల్ అయిందో అసలుకి. తనకి మా డాడీ ఎన్నో చీరలు కొంటాడు కానీ అన్ని చీరలు కొన్నా రాని హ్యాపీనెస్ మా కన్నయ్య ఒక చీర పెట్టగానే మమ్మీకి వచ్చింది. ఎంతమందికి చెప్పుకుందో మా మమ్మీ అయితే, మా కన్నయ్య చీర పెట్టండి నాకు, మా కన్నయ్య చీర పెట్టండి నాకు అని అయితే ఒక 100 మందికి చెప్పుకుంది కావచ్చు. ఫుల్ హ్యాపీ అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది మా కన్నయ్య మా మమ్మీకి చీర పెట్టినందుకు ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది. మా కన్నయ్య పని ఎప్పుడు జుట్టు లాగడమే, వాడు ఎప్పుడు జుట్టు లాక్కుంటూనే ఉంటాడు నన్ను. ఇంకా నా దగ్గర ఉన్నా కూడా చూడండి వాళ్ళ డాడీ ఉన్నాడా లేదా అని ఎట్లా చూసుకుంటాడు చూడండి, మీరే గమనించండి. ఇట్లా వంగి చూస్తాడు వాళ్ళ డాడీ ఉన్నాడా లేదా అని. చూడండి ఎట్లా చూస్తున్నాడు, వాళ్ళ డాడీ ఉన్నాడా లేదా అని చూస్తూ ఉంటాడు అన్నట్టు. సో ఇంకా వాని చేత కూడా పెట్టించాలనేసి వాడి చేత ముట్టించిన అన్నట్టు. మమ్మీ మస్తు హ్యాపీ ఫీల్ అయింది కన్నయ్యకి చక్కెర గుడకలు పూసినందుకు, టవల్ కప్పినందుకు, మా కన్నయ్య కట్నం పెట్టినందుకు ఎస్పెషల్గా మస్తు హ్యాపీ ఫీల్ అయింది. సో ఇంకా వీళ్ళందరూ కలిసి ఫొటోస్ దిగిరనమాట. వీళ్ళని ఏదో చేస్తురనేసి ఏడవడం పొట్టోడు. ఇంకా తర్వాత ఇంకా వీళ్ళు మా మమ్మీ డాడీ ఇషిత ఇషాన్వి వీళ్ళు ఐదుగురు కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము గాజులు పెట్టినందుకు మాకు బట్టలు పెడుతుంది మా వదిన, మా అక్కకి నాకు. కన్నయ్య చూడండి వాళ్ళ అత్తని ఎట్లా చూస్తాడు చూడండి, అట్లా అదే చూస్తూనే ఉంటాడు. ఏం చేస్తుంది మా అత్త అనేసి అదే బొట్టు పెట్టినా అదే చూడడం, ఎప్పుడు విచిత్రంగా కూడా ఆ రోజు అందరినీ కన్నయ్య. ఇంకా మా బావకి కొంచెం అర్జెంట్ పని ఉండే రాలేదు, మా బావ తరపున మా ఇషిత గారు తీసుకుంటున్నాడు. ఇంకా కన్నయ్య చూడండి నోట్లో ఏదో పెట్టిండు, అది నోట్లో పెట్టినాక సప్పుడేకుండా ఉండడు అనమాట, ఏడవలేదు. ఇంకా మా వదిన మా ఇద్దరికి లంగా ఓన్లీ తీసుకొచ్చిందనమాట. సేమ్ మోడల్ లంగా ఓణీలు తీసుకొచ్చింది. లంగా ఓణీలు అయితే పూజలకు కట్టుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి లంగా ఓణీలు తీసుకొచ్చింది అనమాట. శారీస్ ఎప్పుడు కట్టుకుంటలేమనేసి లంగా ఓణీస్ తీసుకొచ్చింది అనమాట. లంగా ఓణి అయితే పూజకనే కట్టుకోవచ్చు. కన్నయ్యకి కూడా డ్రెస్ తీసుకొచ్చింది మా పొట్టి కన్నయ్యకి. ఇంకా నెక్స్ట్ నాకు కూడా పెడుతుందనమాట లంగా ఓణి.
కట్నం పెట్టేసి ఆశీర్వాదం తీసుకుంది. సో ఇంకా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ అమ్మలకి మా ఇషిత ఇషాన్వి కట్నం పెడతారనమాట నెక్స్ట్. ఇంకా వాళ్ళిద్దరు అమ్మమ్మలను కూర్చోబెట్టింది మా ఇషితగాడు. మంచిగా బొట్టు పెడుతుంది, పొట్టి ముత్తైదు మంచిగా. ఇషాన్వి అయితే అప్పుడు ఏదో డల్గా కూర్చుంది, వాళ్ళ అమ్మమ్మ దగ్గర కూర్చుంది. ఇష్టనే పెట్టింది అనమాట ఇద్దరు అమ్మమ్మలకి కట్నం కూడా మంచిగా పెట్టడం అన్నట్టు. ఎంత మంచిగా పెట్టింది చూడండి పొట్టిది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ చిన్నమ్మమ్మ కూడా పెడుతుంది అన్నట్టు. ఇంకా ఫైనల్గా మళ్ళీ రా నువ్వు పెట్టవా అమ్మమ్మలకి అంటే ఇంకా లేచి ఇంకా మళ్ళీ ఈశాన్వి కూడా పెట్టింది అన్నట్టు అమ్మమ్మలకి చీర. ఇంకా చీర పెట్టడం అంతా అయిపోయినాక అందరం కలిసి ఫొటోస్ దిగినామన్నమాట. గుర్తుగా మనకి ఎప్పటికైనా గుర్తుండేవి ఫోటోలే. సో ఫొటోస్ మేము ఎక్కడైనా ఫొటోస్ కంపల్సరీ దిగుతాం. ఇంకా అందరం కలిసి ఫొటోస్ దిగినాం అనమాట. ఒక్కొక్కరం కూడా అందరం గ్యాంగ్ గ్యాంగ్ మేమందరం లేడీస్ అందరం కలిసి కొన్ని ఫొటోస్ దిగినాం. శ్రవంతి వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి ఫొటోస్ దిగిరు, మా ఫ్యామిలీ అందరం కలిసి ఫొటోస్ దిగినాం అనమాట. ఇక్కడ వీళ్ళందరూ కలిసి వీళ్ళ ఐదుగురు ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా మీ ముగ్గురం ఇషిత, ఇషాన్వి, కన్నయ్య మేము ఆరుగురం ఫొటోస్ దిగినాం. ఇంకా మేము నలుగురం ఫొటోస్ దిగినాం అనమాట అందరం. ఇంకా మేమందరం ఇషిత, ఇషాన్వి, కన్నయ్య మేము నలుగురం కూడా ఫొటోస్ దిగినాం, ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాం అన్నట్టు. మా కన్నయ్య అయితే అప్పుడు చిక్క చిక్క వేయడం ఇంక స్టార్ట్ అయింది. ఇంకా వీళ్ళ ముగ్గురు చూడండి గాజులు చూపించడం అనమాట. మేము గాజులు వేసుకున్నాం అనేసి మంచిగా చేతి నిండా వేసుకున్నారు ముగ్గురు గాజులు, మంచిగా ఉండే ఆ రోజు చేతులు మాత్రం వాళ్ళవి. ఇంకా మేము మా ఫ్యామిలీ అందరం కలిసి మేము కూడా ఫొటోస్ తీసుకున్నాం అనమాట. సో సాయంత్రం కాబట్టి నైట్ డిన్నర్ మమ్మీ ఇంట్లోనే అరేంజ్ చేసింది అనమాట. మటన్ కర్రీ, పన్నీర్ కర్రీ, పప్పు. అత్తమ్మ వాళ్ళకి ఆ రోజు సోమవారం, అత్తమ్మకు ఒక్క పొద్దు, వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ తినరు, అందుకే వెజ్ చేసింది, చపాతీ చేసింది అనమాట. వైట్ రైస్, వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, పెరుగు కూడా పెట్టిందనమాట. అత్తమ్మ ఒక్క పొద్దు ఇడుస్తుంది, సౌజు కూడా నాన్ వెజ్ తినదు, సో వాళ్ళిద్దరికి వెజ్. ఇంకా వెజ్ తినేవాళ్ళు వెజ్, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్. అందరు తింటున్నాం అనమాట కూర్చొని ఒకటేసారి. సో తినడం అందరం తినడం అయిపోయింది. నేను కూడా కన్నయ్యకి ఫీడ్ చేయించి ఇంకా నేను కూడా డిన్నర్ చేస్తున్నాను అనమాట. నేను మటన్తోనే తిన్నా. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు, డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. ఇక్కడ కన్నయ్య పెద్దమ్మ ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు అనమాట. కన్నయ్య పని ఎప్పుడు చీరలు పడేయడమే. వానికి చీరలు స్ట్రైట్గా ఉంచి నచ్చదు, ఇట్లా క్రాస్ ఉండాలి, రివర్స్లో ఉండాలి. రివర్స్లో ఉంటేనే కన్నయ్యకి ఇష్టం అనమాట. ఎక్కడ చీరలు స్ట్రైట్గా ఉండద్దు, వాడికి రివర్స్లోనే ఉండాలి. మా బావ కూడా తింటున్నాడు అనమాట. ఇంకా అక్కడ కన్నయ్య ఆడుకుంటున్నాడు, పెద్దమ్మ ఆడిపిస్తుంది కన్నయ్యని.
సరే. ఇక్కడ చూడండి కన్నయ్య ఎట్లా టీవీ చూస్తున్నాడో. మంచిగా టీవీ చూస్తాడనమాట. తనకి ఇష్టమైన టైము టీవీ చూడడం అంటే. సో ఇలా జరిగిందనమాట మా గాజులు వేసుకునే ప్రోగ్రాం. వదిన మరదళ్ళ గాజులు, అమ్మమ్మ మనవరాళ్ళ గాజుల ప్రోగ్రాం ఇలా జరిగింది. మంచిగా సక్సెస్ఫుల్గా జరిగిందనమాట. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ సైడ్ వేసుకున్నారా లేదా అనేసి కూడా కామెంట్ చేయండి. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇట్లా కొన్ని కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాం కదా, ఆ ఫొటోస్ అన్నీ చూపిస్తున్నా, చూసేయండి. ఇలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.